హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ వైజాగ్. ప్రజెంట్ ఈ రోజు అయితే కనుక ఆదివారం అండి. సో ఆదివారం వచ్చేసింది, కానీ వర్షం మాత్రం తగ్గట్లేదు, వర్షం కురుస్తూనే ఉంది అట్లాగా. సో ఈ వర్షంలో ఇప్పుడు లేచాను అనమాట లేట్గా. కాఫీ అయితే తాగుతున్నాను. వేడివేడిగా చాలా బాగుందండి. అలానే వేడివేడిగా కూడా ఏదైనా వండుకొని తింటే కనుక సూపర్ ఉంటుంది అనమాట. ఈరోజు నిన్న చికెన్ తీసుకొద్దామా, మటన్ తీసుకొద్దామా, లేదంటే చేపల, లేదంటే ప్రాన్సా అని చెప్పి అనుకుంటున్నాను. మా మిస్సెస్ కూడా అడిగాను, అడిగితే నాకు తెలియదు, అప్సరా లేచిన తర్వాత తెలుస్తుంది అని అంటుంది. సో మా పాప లేవాలి, అప్పుడు తను చెప్పాలి. సో వెయిటింగ్ దాని గురించే. ఈ రోజు స్పెషల్ గా నేనే వండి పెడదామని చెప్పి అనుకుంటున్నాను. ఓకే, సో ఏం తీసుకొద్దాం, పాప అప్సరా లేచిన తర్వాత తను ఏం అడుగుతుందో తను అడిగి అప్పుడు అది తీసుకొస్తాను. ఓకే, ఓ టెడ్డీ బీర్ పట్టుకుని వస్తావా? అమ్మా ఏం తింటావు, ఏం తీసుకురాని చెప్పు
I want chicken.
గట్టిగా.
I want chicken.
You want chicken?
Yes.
Chicken తింటావా? అయితే చికెన్ తెచ్చానా?
Mm,
ఓకే, అయితే ఈలోగా బ్రష్ చేసేసి గుడ్డు తినేసి పాలు తాగేసి, సరేనా?
mm, mm,
గుడ్డలు కదా అప్సరా, గుడ్గలేనా చెప్పు.
mm. Good girl. I'm a good girl.
Very good. So chicken అయితే కనుక మేడం ఆర్డర్ ఇచ్చారండి. సో చికెన్ అయితే కనుక ఇప్పుడు తీసుకొచ్చి మేడంకి వండి పెట్టాలి.
చికెన్ షాప్కి అయితే వచ్చేసి చికెన్ తీసుకున్నామండి.
సో నేనే చేస్తాను స్వయంగా చికెనే.
అలానే ఇక్కడ మటన్ షాప్కి వచ్చి మటన్ తీసుకున్నాను. అలానే ఇక్కడ టిఫిన్ సెంటర్కి వచ్చేసి టిఫిన్ కూడా తీసుకోవడం జరిగింది. బిర్యానీ కోసం అయితే కనుక నేను ఈ రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ అయితే కనుక ఇన్స్టాంట్ బిర్యానీ రైస్, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. టిఫిన్ అయితే కనుక మా పాపన మా వైఫ్ తినేసారండి, నాది మాత్రమే పెండింగ్ ఉంది. టిఫిన్ అయితే కనుక చాలా బాగుందని చెప్పేసి ప్లేట్ మొత్తం నాకేసాను, చూడొచ్చు అంత రుచిగా ఉందండి టిఫిన్ అయితే కనుక చాలా బాగుంటుంది.
తెలుగు వీరలేవరా, దీక్ష భూమి సాగర, దేశభాష స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చెయ్యరా.
బా బా మూసుకొని చేయనైనా పాడుతున్నావు కానీ.
ఆహాహాహాహా. ఆ చేద్దాంలే.
మళ్ళీ పాట ఒకటి. ప్రసాద్, ఇప్పుడు వంట చేస్తున్నావు కదా, మేము తినగలమా?
అంతటా ఒకటే తినాలి, ఎలా ఉన్నా సరే తినాలి.
ఏమో భయం వేస్తుంది.
తిను,
అలా అయితే ఇంకెందుకు వండి ఆడడం.
నేను పెడతా, నువ్వు తిను కదా అప్సరా.
నానా ఇప్పుడు డాడీ వండుతున్నారు కదా, తిందాం మనం. వద్దులే, తినలేం కదా నాన్న. చెప్పు నాయనా, మేము తినలేం చెప్పు నాన్నకి.
ఏ ఎందుకు తిను? మీ అమ్మ చేస్తే తింటావా? మేము చేస్తే తినవా? తినవా? తినవా?
నాయనా ఆనియన్స్ కట్ చేస్తున్నావా లేకపోతే ఏమైనా పీకలు కోస్తున్నావా?
ఆనియన్సే కట్ చేస్తున్నాను.
మరేంటి అంత సౌండ్ ఏంటి?
నా ఇష్టం, నా స్టైల్ నాది.
ఏంటి కన్నా మీ డాడీ? లక్కీ తింటావా? నాన్న వండింది చికెన్ తింటావా? మీ డాడీ బాగా చేస్తారా? ఇట్లా చూడండి, మా అప్సరా హౌస్ లో ఉండి వెళ్ళిపోయింది. హౌస్ కొన్న దగ్గర నుంచి హౌస్ లోనే ఉంటుంది, హౌస్ లోనే తింటుంది, హౌస్ లోనే పడుకుంటుంది.
సో వంటకైతే రెడీ అయిపోయానండి. ఈరోజు ఏంటంటే మటన్ అండ్ చికెన్ వాటికి కావాల్సిన ఐటమ్స్. సో పాతకాల పద్ధతిలోనే మేము ప్రిపేర్ చేస్తాం, ఎందుకంటే మాకు ఈ మసాలాలు ఇవన్నీ కనుక మాకు ఇష్టం ఉండదు. సో పాతకాల పద్ధతి ఏ విధంగా అయితే పూర్వకాలం అమ్మమ్మ మా అమ్మగారు ఎలా ఎలా అయితే చేస్తారో ఆ పద్ధతిలోనే చేస్తాం అనమాట. సో చేసి చూపిస్తాను మీకు.
రెండు చేసేస్తావా? మరి ఆయిల్ ఎక్కువ వేసి ఇక చూసుకొని వెయ్యి.
అల్లం వెల్లుల్లి అయితే కనుక దానిపైన దాని అది అవుతుందండి. సో ఇప్పుడు ఏంటంటే చికెన్ అనమాట. చికెన్ ఏంటంటే దానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా దీంట్లో వేసేసుకున్నాను. ఉల్లిపాయ, టమోటో, అల్లం వెల్లుల్లి, సాల్ట్, కారం, కొత్తిమీర. సో అంటే పాతకాలం పద్ధతి అండి. ఇవన్నీ ఈ దీంట్లో ఈ చికెన్ వేసేసి మొత్తం కలిపి పెట్టేసి ఇది పొయ్యి మీద పెట్టేయడమే అనమాట. ఇదంతా పాతకాలం పద్ధతి అనమాట అండి. ట్రెండ్ మా మామయ్య గారు కూడా ఫాలో అవుతున్నారు. సో ఆయన కూడా ఇలాగే చేస్తారు. మేమైతే కనుక ఆయన చేసిన టేస్ట్ అయితే కనుక ఇప్పుడు కూడా మర్చిపోలేము, అంత బాగా చేస్తారనమాట. ఇప్పటికి మేము అలాగే చేయించుకుంటాం. సో అదే విధంగా నేను కూడా ట్రై చేస్తున్నాను. ఆ విధంగానే మీరు కూడా ఎప్పుడైనా సరే చికెన్ చేయాలనుకుంటే కనుక ఈ పద్ధతిలో ఎప్పుడు చేయండి. అన్ని కలిపి పెట్టేసి ఆ పొయ్యి మీద పెట్టేసండి. చాలా అంటే అద్భుతమైన టేస్ట్ వస్తుంది, సూపర్ ఉంటది. ట్రై చేయండి, ఓకేనా?
కనుక కలిపేసుకున్నాం అండి. కలిపేసుకుని రెడీగా పెట్టుకున్నాం. ఇది ఇలా తీసుకెళ్లి పొయ్యి మీద పెట్టేసుకోవచ్చు. పొయ్యి మీద పెట్టేసుకున్న కొద్దిసేపటికి, పొయ్యి మీద పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేయాలి. మూత పెట్టేసిన తర్వాత కొద్దిసేపటికి మనం వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టేస్తే కనుక ఇంకా దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోద్ది. కొద్దిసేపు ఉండక మూత ఓపెన్ చేసేసి ఉప్పు సాల్ట్ సారీ ఉప్పు కారం ఇవన్నీ సరిపోయింది లేదో చూసుకొని దాని తర్వాత దగ్గరికి అయిపోతే ఇది కోడి పులుసులా చేసుకోవచ్చు, ఇగురులా కూడా చేసుకోవచ్చు. సో దాని తర్వాత ముక్కుడికి పోయి కూర అంతా బాగుంటే కనుక నేను దించేసుకోవచ్చు అనమాట, అంతే. సో ఎప్పుడైనా ట్రై చేయండి, ఇలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అలిసిపోయింది సత్య అమ్మా.
ఏం ఓవర్ యాక్షన్ ఇస్తున్నావు నాయన? వంద కేజీలు బిర్యానీ వండినోళ్ళే అంత ఓవర్ చేయరు.
హే ఏమనుకోండి, తుండు తిప్పుతా.
నువ్వు అలా తిప్పి తిప్పి ఆ కూర కాస్త తొలిపి రెండు తొలలు కాలిపోతాయి.
ఓకే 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 షబ్బా,
ఏంటి
తుండు తిప్పుతా.
చిన్న ఒలిగిపోద్ది.
ఏంటి
నువ్వు పొయ్యి దగ్గర ఇచ్చేయక
తిప్పుతా. సో కర్రీ అయితే కనుక దగ్గరికి అయిందండి. ఇప్పుడు సాల్ట్ కారం వేసి కొంచెం చూసుకుందాం.
చూసుకునే ప్రసాద్. ఏ ఒరే అంత వద్దే. ఏ ఆపు ఆపు ఆపు.
ఓకే ఓకే మాకు తెలుసులే. Very salt
ఏ అది పంచదార. ఉప్పుకి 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 సాల్ట్కి తేడా తెలియదు, పెద్ద వంట చేస్తారంట వంట.
సాల్ట్ సాల్ట్ అమ్మ ఇది సాల్ట్ మా తెలుసు.
మరి పంచదార అంటే ఆ అన్నావు, అంత లేదులే కవర్ చేసుకోక.
ఏడిసావులే
ఆ చాలు చాలు చాలు, ఉప్పు అయిపోద్ది.
ఆ తెలుసు.
ఉప్పు అయితే ఏడు నువ్వే తింటావు కదా.
ఆహాహాహా, అదిరిపోయింది చచ్చే వాసన.
మరీ దగ్గర పెట్టక ముక్కు కాలిపోగలదు.
తుండు తిప్పుతా నీకు.
తిప్పవులే ఆపు. చిన్న తీసుకో.
Thank you సత్య.
ఛే నువ్వు తాగడానికి కాదు, కూరలేయడానికి ఇచ్చాను.
ఇంకమ్మా నాకు ఇచ్చాము కూడా తాగడానికి కోళ్ళోక
పెద్ద వండి ఇదైపోతున్నావు అని నీకు తాగడానికి ఇస్తాను నీళ్ళు. అని ఇంత కొంచెం వంట చేయడానికి ఎందుకంత బిల్డప్ ఇస్తున్నావు నువ్వు?
మా స్టైల్ మాకు ఉంటది, మీకే స్టైల్ తలేబా.
అమ్మ బాబోయ్, ఎలాగా కాలు కాల్చుకుంటావు నువ్వు?
సో వాటర్ అయితే పోసామండి. పోసేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం. టేస్ట్ సరిపోద్ది. ఆఫ్టర్ ఉడికిన తర్వాత ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది, టేస్ట్ చేద్దాం. సో అప్పటి వరకు మూత పెడదాం. రైట్ సత్య, నీకోసం ఒక సాంగ్. తిలానా తిలానా నా కసి కల్లా కోన చిక్కు చిక్కు చిందే అంతా.
బాబు కోనా, నువ్వు ఎలాగా కాలు కాల్చుకుంటావు ఈరోజు?
ఏడిసావులే
తిప్పు తిప్పు ఎంత తిప్పుతో చూస్తాను, రెండు కాలిపోవాలి అప్పుడు నీకు చెప్తాను.
తిప్పుతా.
మటన్ దాని పని దాని చేసుకుంటూ పోతుంది. ఇప్పుడు చికెన్ ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. అమ్మమ్మమ్మమ్మ, ఈ వంట ఎవడు కనిపెట్టాడు నాయన? అమ్మా
ఏమేం చిన్న,
ఏం కాలేదు, బాగానే ఉన్నా.
నేను కాళ్ళు లాగేస్తున్నా, చేతులు లాగేస్తున్నా, అంత బిల్డప్ ఇస్తున్నావేంటి?
ఎవరు చెప్పు, నేను బాగానే ఉన్నాను కదా.
రోజు చేసిన మాకే లేదు, ఏదో పెద్ద బిల్డప్ కూడా చేసేస్తానని
ఏ ఇప్పుడు ఏమైందని అలా అవుతున్నావు? బాగానే ఉన్నాను కదా.
ఏదో పెద్ద చేసేస్తానన్నావు.
రెండు కూరలు వండుతున్నాను, తిను, కత్తిలా ఉంటాయి.
తిన్ అవును తింటాంలే, కానీ ఈ మాత్రం దానికి అంత ఏలపడిపోతున్నావేంటి?
నేనే ఎక్కడ ఆడపడ్డాను? నేనే ఆడపడలేదు, బాగానే ఉన్నాను. I'm fine.
అమ్మా ఏ నించో, స్ట్రైట్గా నించో. చీ, ఏం చేసావు?
తినేసావా?
చీ, సిగ్గే లేదు.
నాటి
చి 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 చి, అబ్బా నీది నీకే గొప్ప. చి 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 చి.
సో చికెన్లో అయితే కనుక ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాను అండి. ఉప్పు కారం సరిపోయినైతే అలా చూసుకోవచ్చు. ఓరి బాబోయ్!
పెద్ద వంటగా లేదు ఇచ్చాడు. మరి అందుకే ముందే వెనక అన్ని చూసుకోవాలి.
సో బిర్యానీ అయితే కనుక మా మిస్సెస్ చేస్తుంది, ఎందుకంటే నాకు రాదు బిర్యానీ, మా వైఫ్కే వచ్చు. నాకు బిర్యానీ చేయడం రాదండి, అందుకే తను చేయమని చెప్పి ఇచ్చేసాను, తనే చేస్తుంది.
ఏదైనా తింటాం తప్ప చేయడం రాదండి. ఆ చికెన్ మటన్, ఇప్పుడు ఆ చికెన్ మటన్ కూడా ఎలా తింటాం మాకు తెలియదు.
ఆ చాలే. సో మటన్ అయితే కనుక రెడీ అయిపోయిందండి, మటన్ దించేసుకున్నాం. చికెన్ అయితే కనుక అవుతుంది, అది ఒక ఫైవ్ మినిట్స్ అది కూడా దించేసుకోవచ్చు. సో ఇప్పుడైతే కనుక బిర్యానీ చేస్తుంది. సో బిర్యానీ చేసిన తర్వాత అప్పుడు రెండు కాంబినేషన్ చిత్త కొడితే ఉంటుందండి. బాబా బాబా తగ్గేదేలే. హెయిర్కి ఆయిల్ పెట్టించుకుంటున్నానండి, ఆదివారం కదా, సో దొరికే టైము ఈ వారంలో ఈ ఆదివారం ఒకటే. హెయిర్కి ఆయిల్ పెట్టించుకొని ఇప్పుడు కొద్దిసేపు ఉండాక నార్మల్ స్నానం చేస్తాను.
నార్మల్ అంటే ఏంటి, స్పెషల్ అంటే ఏంటి?
స్పెషల్ నార్మల్ ఏం కాదు, నార్మల్
నార్మల్ స్నానం అసలు
నార్మల్ స్నానం అంటే హెడ్ బాత్ కాకుండా నార్మల్ ఒంటికి అని అర్థం అనమాట.
అది క్లారిటీగా చెప్పాలి. నార్మల్ స్నానం అంటే నార్మల్ స్నానం అంటే ఆ స్పెషల్ స్నానం అంటే ఇంకేదో ఉంటదేమో వైజాగ్ చిన్నోడికి అని అనుకుంటారు అందరూ.
ఆ ఒంటికి స్నానం చేస్తాము. ఏ no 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 no.
Hi
Apsara వస్తావా? అప్సరా బాబు పైకి వెళ్ళి పిల్లలతో ఆడుకొని వస్తుందండి, చూడొచ్చు, వచ్చేసింది. ఎలా వస్తావు అప్సరా? ఎలా వస్తావు? బాగుందా? బాగా చేసావా?
ఓకే,
సరే
ఫైనల్లీ వంటకాలన్నీ రెడీ అయిపోయినాయండి. ఇదిగోండి మటను, ఇదిగోండి చికెను, ఇదిగోండి బిర్యానీ. వావ్ అప్సరా తినేద్దామా?
తినేద్దాం.
తగ్గేదేలే అది. దా దా అప్సరా, సచ్చా ఫాస్ట్ ఫాస్ట్, ఆకలి చేస్తుంది. సేమ్ అమ్మ, నాకు కూడా ఆకలి చేస్తుంది.
నీకు కూడా ఆకలి నాకు కూడా.
సత్యా త్వరగా రా, ఆకలిసేస్తుంది. నీకు ఆకలి చేస్తుంది అప్సరా.
వచ్చేస్తున్నాను వచ్చేస్తాను వచ్చేస్తాను.
వచ్చేసా? అయ్యో, స్టార్ట్ స్టార్ట్
స్టార్టా? ఓకే.
నాకు
ఏసే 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 ఆకలిసేస్తుంది, ఆకలిసేస్తుంది బాబోయ్.
ఇది నాకు వెయ్యాలి.
మటన్,
చికెన్ చికెన్
అప్సరా చికెన్ కూడా ఏంటమ్మా?
పెరుగు పచ్చడి వేసుకుంది.
పెరుగు చట్నీ కూడా చేసావా సత్య? వావ్
నాకు పెరుగు.
అప్సరాకి ఎగ్,
వావ్.
చికెన్ లెగ్ పీసా? లెగ్ పీసా
ఏదేమన్నా చికెను మటను బిర్యానీతో పాటు పెరుగు చట్నీ లేనిదే అసలు సెట్ అవుదండి. పెరుగు చట్నీ బాగుంటుంది.
మీకు అప్పుడు లెగ్ పీస్ వేస్తాను, ఓకేనా?
అమ్మ ప్లీజ్, అమ్మ నాకు ప్లీజ్.
ఫస్ట్ పోతేనే అక్కడ ప్లేస్ సరిపోదు కదా. ఓకే స్టార్ట్ చేయి.
అక్కడ ప్లేస్.
సో ఐటమ్స్ అన్ని కూడా రెడీ అయిపోయినాయండి, వచ్చేసినాయి. తినేద్దాం అప్సరా? ఇంకా తగ్గేదేలే, రెడీ.
ఎందుకంత ఆతృత, నెమ్మది తినొచ్చు కదా.
అమ్మా ఆకలి అలా ఉంది, ఆకలి.
సరే ఇద్దరు ఎలా ఎలా చెప్పండి, ఎలా ఉంది చెప్పండి టేస్ట్.
అప్సరా తిను. మనం చేసాం కదా మరి మామూలు.
అబ్బా బిర్యానీ నేను చేశాను.
అప్సరా ఓ సారీ, నువ్వు చేసావు అయితే మటన్ చేసావు. అబ్బా
ఎందుకంత ఇది, ఎందుకంత ఇది నెమ్మ తినొచ్చు కదా, ఎక్కడ పారిపోద్ది?
కొరికేసుకున్నాను.
చచ్చిపోయింది అది, బతికి లేదు.
సూపర్, చాలా అంటే చాలా బాగుంది. Excellent, extraordinary.
Daddy నువ్వు చెప్పు నాన్న ఎలా ఉంది, నాన్న చేసింది ఎలా ఉంది చెప్పు. నువ్వు తినేసి చెప్పాలి, తినేసి టేస్ట్ చెప్పాలి.
తిను తిను తిను.
ఏది ఎక్స్ప్రెషన్స్ ఎక్స్ప్రెషన్స్.
అవ్వ ఎంత బాగుంది,
చాలా బాగుందా?
చాలా బాగుంది.
డాడీ బాగా చేశాడు కదా అప్సరా, చెప్పు.
వావ్, చెప్పు నాన్న బాగా చేశారని.
నాన్న బాగా చేస్తాడు.
ఓకే, ఎంజాయ్ చేస్తున్నారా ఫుడ్?
దా అప్సరా, సత్య నువ్వు కూడా తినే.
తింటాను తింటాను. నాన్న ఆకాశ చూసి చెప్పాలి.
ఓకే,
One, two, three, four.
ఎలా ఉంది సత్య?
ఇది షో చేసి తుండి తింటున్నావు అనుకున్నాను కానీ చేస్తే చాలా బాగుంది. సూపర్ అండి,
మరి మామూలు ఉండదు మనతోటి, మన వంటలు అలా ఉంటాయి.
చాలా చాలా బాగుంది.
దయచేసి రోజు చేస్తాను చెయ్యి అని చెప్పాను కనుకే నాకు కుదరదు ఆఫీస్కి.
ఏం చేయొచ్చు కదా, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ చేసేసే.
హలో ఎక్స్క్యూజ్ మీ, సండేస్ మాత్రమే మేము చేస్తాం, అర్థమైందా?
సరే సరే సరే, కానీ చాలా బాగా వచ్చిందండి, super,
Thank you thank you.
excellent.
Excellent.
ఎక్సలెంటా?
Excellent. అమ్మ ఇలా
ఫుడ్ సూపర్ ఉంది,
మమ్మీ.
సూపర్ కదా అప్సరా? వావ్, అసలు బయట ఉన్న చల్లటి క్లైమేట్ కి వర్షం పడుతుందండి, దాని తోడు వేడి వేడి బిర్యానీ, వేడి వేడిగా మటన్ కర్రీ, వేడి వేడి చికెన్ కర్రీ, కచంబరు, బాబా బాబా బా అదిరిపోయిందండి టేస్ట్ మాత్రం. సో ఈ SUNDAY కూడా మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఎంజాయ్ చెయ్యండి, ఎందుకంటే మనకు దొరికేదే SUNDAY, ఓకేనా? సో సండేకు SUNDAY టైంలో కూడా ఫ్యామిలీతో ఇలాగా హ్యాపీగా స్పెండ్ చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. Okay, thank you for supporting and thank you so much. And subscribe చేసుకోండి vizagchinnodu YouTube channel. Thank you, bye.
అందరికీ నమస్తే.
ఉండండి మళ్ళీ
చెప్పు.
స్టార్ట్.
అందరికీ నమస్తే.
నేను మీ అప్సరా.
నేను మీ అప్సరా.
ప్లీజ్
ప్లీజ్
మా ఛానల్ని అక్కడ చూడాలి,
మా మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, ఇంకా పక్కనున్న పల్లకుని
ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
చేయండి.
Please please please.
Please please please.